వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు. అదే అయ్యా రీసౌండ్ వన్ బై వన్ అడగండి. ఏమంటే జ జగనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. చేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ పంతొమ్మిది వందల మీరు అందులో మీలో సీనియర్స్ ఉండి ఉంటారు. అప్పుడు తొంభై నాలుగులో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు ఉన్నావు కదా. అప్పుడు ఆయన ఉన్నాడు, కృష్ణకుమార్ ఉన్నాడు, దివాకర్ ఉన్నాడు, రామనారాయణ ఉన్నాడు. ఓడిపోయానుగా, ఓడిపోయాను, అందులో అనుమానం. ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీవై రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పలే నీ టికెట్ తీసేస్తున్నామని. ఇక్కడ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది డెబ్బై మంది ఆ రెడ్లు రెడ్లు తగ్గించాలి మనం, పదన్నా తగ్గించాలి కనీసం చెప్పి మీటింగ్లో అన్నట్ట. ఆ ప అన్నాడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది. పదిలో తగ్గించాలంటే ఏసీవై రెడ్డి ఫస్టే తీసేస్తారు, ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా పాపులర్. ఎలాగా మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది దాంట్లో చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు. ఆయనకి చెప్పలే. తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు, నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గా, ఓడిపోయాడు. మళ్ళీ రెండు వేల నాలుగులో నాకన్నా బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర, ఆయన తొంభై ఆరులో ఎంపీ చేశాడు, తొంభై తొమ్మిదిలో ఓడిపోయాడు. ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు. ఆయనకి రెండు వేల నాలుగులో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు. అయితే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి వాళ్ళు చెప్పారు. చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, రవీంద్ర బూరుగుపూడి అసెంబ్లీకి వెళ్ళు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదంటే వెళ్ళిపోతాను, అయితే పోటీ చేస్తాను, లేకపోతే నాకు అక్కర్లేదు. అలా కాదు, ఇదిగో బ్లాంక్ ఫారం బూరుగుపూడి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళు అక్కడికి. ఇదిగో అరుణ్ కుమార్, నా బీఫామ్ కూడా ఆయనే తెచ్చాడు. ఇదిగో అరుణ్ కుమార్ బీఫారము, ఇదిగో బూరుగుపూడి బీఫాము, ఈ రెండు పట్టుకుని వెళ్ళు. నీకు బూరుగుపూడిలో రాసుకో, నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరు టికెట్ అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసి, అరుణ్ కుమార్ నాకు అవసరం, నా కోసం నేను పెట్టుకున్నాను. సోనియా గారు కూడా అతన్ని తప్పలేదు.
కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు ఆయన. ఆయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి బీఫార్మ్ ఇస్తున్నాను నేను, సర్లే ఆయన బూరుగుపూడి వచ్చి అడిగాడు, నన్ను బూరుగుపూడి నన్ను ఏమన్నారు ఏమన్నా బూరుగుపూడి వాళ్ళంతా తిరగబడ్డారు. తిరగబడేటాడికి పట్టుదల వచ్చింది, తిరగబడతారని పెద్ద గొడవ వేళ పట్టుదల వచ్చి ఆయనే పేరు రాసుకుని నామినేషన్ వేసి నేను నెగ్గాను. ఇది పద్ధతి, చేసే పద్ధతి. కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి, చూస్తున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతాడు, దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో చేసిన పనులు ఎవడో ఎక్కడా చేసుకున్నాడు, ఏం అడిగితే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది, మన మాట మీద వెళ్ళి వెంటనే ఇలా చేశాడు. గివ్ అండ్ టేక్లో ఉంటుందండి, ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు ఆడి కోసమే ఉంటాడు. మంచి ఇంకా చెప్తాడు చూసు, చెప్పకపోతే ఎలాగా? ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా, ఇంకా క్యాంపెయిన్ అతనే, నన్ను చూసే ఓటేయాలి, మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా? మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నాడు. మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారు, బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది. ఎవరంటున్నారు? ఇవన్నీ ఎవడికి ఎక్కుతా, నువ్వు చెప్తేదాకా నాకు నాకు ఇది ఒక వ్యాపారం గురించి, ఇది మార్కెట్ మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే, దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత వెనక్కి వస్తుంది లెక్కలు వేసుకుంటున్నారు. ఇది ఒక వ్యాపారం. ఈ వ్యాపారంలో వాటర్స్ అనేవాళ్లే కమోడిటీస్. ఎప్పుడో మొన్న ఎక్కడో చదివాను, ఎవడో ఆఫ్రికన్ లీడర్ చెప్పాడు ఏమనంటే, ఎప్పుడైతే ఉన్న వ్యాపారాలన్నింటిలోకి పరిపాలన అన్నది అతి గొప్ప వ్యాపారం అవుతుందో అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే కమోడిటీస్. మనందరం వాటర్స్ కాదు, కమోడిటీ. ఏం పెడితే వీడు వస్తుంది వీడు ఆలోచిస్తారు. మిడిల్ క్లాస్ ఓటు వ్యతిరేకంగా ఉంది అని చెప్పారు జగన్కి. మిడిల్ క్లాస్ ఓటు వ్యతిరేకమైతే ఆటోమేటిక్గా లోవర్ క్లాసెస్ సపోర్ట్ అవుతారు. మన ఇద్దరం కారులో వెళ్తూ జగన్ని తిట్టుకుంటూ వెళ్తున్నాం అనుకో, ముందు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు, అమ్మ అందరూ వ్యతిరేకం అనమాట, ఏదో మనాడే ఇప్పుడు మనకి చేస్తున్నాడని వ్యతిరేకం వీళ్ళు అనుకుంటారు. అదే క్లాస్ వార్, క్లాస్ వార్ చెప్తున్నాడు కదా.
సార్, కేంద్రం ఎల్కే అద్వానీకి భారత ఎల్కే అద్వానీ భారత
అనౌన్స్ చేశాను చూస్తాం ఎల్కే అద్వానీ బాగా ప్రధానమంత్రి నేను ఫస్ట్ ఫస్ట్ అద్వానీని చూసినప్పుడు ప్రధానమంత్రి అవుతాడు అనుకున్నాను. ఆ మోడీ గారు వచ్చారు, అది పోయింది. తర్వాత మొన్న ఎప్పుడో మోడీ గారు వచ్చిన తర్వాత పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆయన వరండాలో నడిచి వస్తుంటే చూశాను, ఆరోగ్యంగా ఉన్నాడు. రాష్ట్రపతి అవుతాడేమో అనుకున్నాను, ఇది పోయింది. ఇప్పుడు భారతరత్న ఇచ్చారు. భారతరత్న అంటే టోల్ గేట్లో టోల్ కట్టక్కర్లేదు. ఆవేళ వెళ్ళి ఏ ప్రెసిడెంట్లో ఆయన ఉండాలో ఆ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఈయన తీసుకుంటాడు. నేను చూసింది వాళ్ళకున్న బెనిఫిట్ ఏంటంటే టోల్ గేట్స్ దగ్గర పెద్ద బోర్డు ఉంటుంది, భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, ఎవరు కూడా టోల్ కట్టక్కర్లేదు. ఒకటి ఆయన ఇప్పుడు ఆ గౌరవం వల్ల ఆయన పెరిగే గౌరవం ఏముండదు. అద్వానీ అనే మనిషి గౌరవం భారతరత్న ఇవ్వడం వల్ల కొత్తగా పెరిగేది. అంటే నీకు ఎంత పర్సెంట్ తప్పు చేశాడు అన్నది రిజల్ట్ రోజున తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు వేకర్ సెక్షన్స్ వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేదు. ఇది ఒక ఏన్షియంట్ కల్చరు. దీంట్లోకి లోతుగా వెళ్ళి ఏంటి ఏంటిరా అని ఆలోచించాలంటే ఎవరికి దొరకదు. దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం? మనం ఎలక్షన్ నెగ్గడం కోసం, అధికారంలోకి రావడం కోసం దాన్ని ఎందుకు? ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. మోడీ గారు ఆయన పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్ళొచ్చు. పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్తే ఏమవుతుందో ఆయనకి తెలుసు కాబట్టి ఈ రాముల వారి విగ్రహాన్ని తీసుకొచ్చి ముందు పెట్టారు. విగ్రహం పెట్టి ఇదిగో రాములు గుడి కట్టాం కాబట్టి ఇన్నాళ్ళకి మనకు విముక్తి లభించింది. అదే విముక్తో నాకు అర్థం కాల. ఎందుకంటే మనంతా భద్రాద్రి రాముడు, భద్రాద్రి రాముడికి ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి తీసుకెళ్ళి ఆ ముత్యాలు ఇస్తాడు. అది ఎప్పుడు స్టార్ట్ అయింది? తానీషా టైంలో స్టార్ట్ అయింది. నిజాం నవాబు తీసుకెళ్ళేవాడు, నిజాం నవాబు పట్టుకెళ్ళి ప్రతి శ్రీరామనవమి నాడు పట్టుకెళ్ళేవాడు తను. అది అలా ఆచారం కింద వచ్చి హైదరాబాద్లో ఎవరు గద్దెనెక్కితే వాళ్ళు శ్రీరామనవమి రాగానే పట్టుకుని వెళ్ళాలంతే. రాజశేఖర రెడ్డి పట్టుకెళ్ళేవాడు, కేసీఆర్ పట్టుకెళ్ళేవాడు, అంతకుముందు ముఖ్యమంత్రులు పట్టుకెళ్ళారు. ఒక ఆచారం, మన ఆచారం అది, భద్రాద్రి రాముడు ఆచారం. నేను ఎవరన్నా నేను మొన్న సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అందరూ ప్రసాదాలు అవి పెడుతున్నారు అంటే అయోధ్యలో గుడి కట్టారండి అదని నేను చెప్పి మా ప్రసాదం ఇంకా రుచిగా ఉంటుంది అన్నాను. ఏంటి అదేంటిది అన్నాడు. ఎందుకంటే మాది భద్రాద్రి రాముడు, ఇది అయోధ్య రాముడు, మీరు తగులు పడతారు, మేము తగులు పడం, మాకు అందరూ ఒకటే. ఎందుకు మాదంటే ఏ ఊరు వాడు వీడు ఎక్కడి నుంచి వచ్చాడు అన్నీ చెప్తున్నాడు ఇక్కడ. అవును, మనం వెళ్ళాక మనం చెప్పాలి కదా, ప్రెస్ మీట్లోనే చెప్తే ఎలాగా, ఎక్కడ పడితే అక్కడే చెప్తుంటాం. ఈ డిస్టర్బెన్స్ ఏదైతే క్రియేట్ అవుతుందో దాన్ని అలర్ట్ చేయడానికి మన కర్మ ఏంటంటే మన ఆంధ్రాలో ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళ మనుషులే,